ఏదైతే పెన్షన్ల గురించి ఆ రోజు చెప్పామో, వచ్చిన వెంటనే 3,000 రూపాయలున్న పెన్షన్ 4,000 చేస్తాం, వికలాంగుల పెన్షన్ 6,000 చేస్తాం, ఎవరైతే మంచం మీద పడి ఉండి లేవలేని స్థితిలో ఉన్నారో వాళ్ళదంతా 15,000 చేస్తామని అంటే ఆనాటి ప్రభుత్వం వెకిలి నవ్వులు వెకిలి చేష్టలు చూపించింది మా మీద. కానీ వచ్చిన నెలలోనే ఖచ్చితంగా పెన్షన్ పథకాన్ని అమలు చేసి మొదటి తేదీన సూర్యుడు ఉదయించక ముందే ఇంటికి తీసుకొచ్చి పెన్షన్లు ఇస్తున్న పరిస్థితిని ఈరోజు మీ అందరూ చూస్తున్నారు. అలాగే ఆ యొక్క వైసీపీ పాలనలో సుమారుగా 1.5 ఇయర్ ముందు, సంవత్సరంన్నర ముందు నుంచి కూడా వాళ్ళు విడో పెన్షన్లు ఇవ్వడం మానేశారు. ఎవరైతే అప్పటి వరకు భర్తలకు వచ్చేదో, భర్త పోతే భార్యకు రావాల్సిన పెన్షన్ కూడా ఇవ్వకుండా పెండింగ్ పెట్టేస్తే, గత 2 నెలల కిందట ఒకేసారి 1,00,000 పెన్షన్ ఒకే రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు లాంచ్ చేసి ప్రజలకు అందజేసినటువంటి మంచి పరిపాలన మళ్ళీ మరొకసారి మేము గుర్తు చేస్తున్నాం మీకు.